Hi friends, welcome to our channel. మరో కొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చేసిన రోజు నేను కేపీహెచ్బి లోపలికల్లో ఉన్నా కదా, ఇక్కడ నుంచి మనం రోడ్లోకి పోయేదానికి నేను ర్యాపిడో అయితే బుక్ చేసేసిన. నాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది అంతే, చీప్గానే. మన ర్యాపిడో క్యాప్టెన్ వచ్చేసినాడు. బండి ఎక్కేసి మన ప్రయాణాన్ని అయితే కొనసాగించేద్దాము. రోడ్లంతా ఏమంతా ఫుల్ ట్రాఫిక్ ఏం లేదు ఇక్కడ, అంతా మా నార్మల్గానే ఉంది, సెలవు కాబట్టి. ర్యాపిడో నేను బెంగళూరులో కానీ యూజ్ చేసిన, కానీ బెంగళూరుకి హైదరాబాద్కి నేను గమనించింది ఏంటంటే బెంగళూరులో నార్మల్గా రైడ్ క్యాన్సిల్ చేస్తారు, లేకంటే లేట్గా లేజీగా వస్తారు. హైదరాబాద్లో మాత్రం ఇక్కడ ఇట్లా బుక్ అయింది టూ మినిట్స్ కల్లా రైడర్ నా ముందున్నాడు. ఇది ఒక మంచి బెనిఫిట్ హైదరాబాద్ వాళ్ళకి ర్యాపిడోలో అయితే. చూసుకొని నేను నడుచుకునే పోయింటా, కాకుంటే అది ఈరోజు తిరగడం వల్ల కాలు నొప్పులు ఎక్కువగా ఉంటే నేను ట్వంటీ ఫైవ్ కదా అని ర్యాపిడో అయితే బుక్ చేసేసిన. మీరు రైట్ సైడ్ చూస్తుంటారు కదా, ఇది కేపీహెచ్బి మెట్రో స్టేషన్ అన్నమాట. ఇంకా మార్కెట్ అయితే స్టార్ట్ కాలేదు, అందుకే జనాలు అయితే ఎవరు లేరు. టైం వచ్చేసి ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైము, అందుకే జనాలు అయితే ఇంకా ఎవరు లేరు. మన డెస్టినేషన్ అయితే ముందే ఉంది. రైడర్ స్టాప్ చేస్తే మనమైతే దిగేసి ఇంకా మనం ముందర కొంచెం పుల్లారెడ్డి స్వీట్స్ అని ఉందంట, అక్కడ నడుచుకోవాల. మన బోర్డింగ్ పాయింట్ అయితే అక్కడ నాకు తెలియక నేనైతే మెట్రో స్టేషన్ పెట్టేసిన ర్యాపిడోలో.
నేను వీకావేరిలో బుక్ చేసిన టికెట్ చూడండి, అది మెట్రో స్టేషన్. ఇట్లే స్ట్రైట్గా ముందుకు నడుచుకుంటా పోతే, అంటే అమీర్పేట్ సైడ్ నడుచుకొని పోతే ముందరకల్లా మీకు జి పుల్లారెడ్డి స్వీట్స్ అని వస్తుంది. అక్కడ మన బోర్డింగ్ పాయింట్. మన bus timing nine forty five ఉంది. చూద్దాం ఎంతకు వస్తుందో.
నెత్తిన శని తాండవం ఆడుతుందేమో. ఫస్ట్ శనేశ్వరుని గుడికి అయితే పోవాల్సిందే మనము. ఎందుకంటే నేను వీకావేరి ట్రావెల్స్లో బస్సు బుక్ చేసిన. బుక్ చేసి పుల్లారెడ్డి, ఇది కేపీహెచ్బి ఉంది కదా, కేపీహెచ్బి దగ్గర పుల్లారెడ్డి స్టాప్ అయితే పెట్టిన బోర్డింగు. ఇప్పుడు ట్రావెల్స్ వాళ్ళు ఫోన్ చేసి వ్యాన్ పికప్, వ్యాన్ ఏమో ప్రాబ్లం ఉంది, మీరు వై జంక్షన్కి రావాలంటున్నారు. ఈ వై జంక్షన్కి ఈ పుల్లారెడ్డికి మధ్యలో వంద పిల్లర్లు ఉన్నాయి. ఈ వంద పిల్లర్లు మనం పోయేదానికి ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ట్వంటీ రూపీస్ పక్కన పెడితే ఈ ట్రాఫిక్లో ఈ వ్యాన్ పట్టుకున్నా కదా నేను, ఈ వ్యాన్ నిలిపేదానికైతే తలప్రాణం తాక్కొచ్చేసింది. కన్ఫామ్గా ఒక ట్వంటీ మినిట్స్ అయితే ట్రై చేసిన, లాస్ట్కి ఈ వ్యాన్ అయితే నిలిపినాడబ్బా. ఇంకా పోతానము, దీనికి ట్వంటీ రూపీస్ కానీ మనకే బొక్క మళ్ళీ. యాక్చువల్గా వాళ్ళు వచ్చి వ్యాన్లో పికప్ చేసుకోవాల్సింది, ఇంకా మన కర్మ కాబట్టి పోవాల్సిందే. ఇక్కడ బస్సు నిలిపినారు కదా, ఇది వచ్చేసి బీజేపీ పార్టీ ఆఫీసు కూకట్పల్లి. మీకు బోర్డింగ్ పాయింట్లో బస్సు సెలెక్ట్ చేసుకున్న తర్వాత బోర్డింగ్ పాయింట్ దగ్గర మీకు పుల్లారెడ్డి కేపీహెచ్బి ఇక్కడ బీజేపీ పార్టీ ఆఫీస్ అని వస్తుంది కూకట్పల్లి దగ్గర. అదే ఇది పాయింట్. ట్రావెల్స్ బస్సులన్నీ ఇక్కడే వరుస నిలుపుతారు, వ్యాన్ పికప్ అయినా బస్ పికప్ అయినా. ఈ అన్న ఈ వ్యాన్ ఎక్కినాము, కరెక్ట్ మనకు శని ఎట్లుందంటే అట్లుంది. ఊరికే ఎవరు చెయ్యి ఎత్తుకున్నానే ఊరికే నిలిపేస్తున్నాడు వ్యాను. ఇప్పటికి నేను ఎక్కి దాదాపు ఒక పదహైదు నిమిషాలు అవుతుంది. ఇంకా ఈ వై జంక్షన్కి రాలా, యాడుందో ఈ వై జంక్షన్, నేను తోలుతానే ఉన్నాడు, అదేమో రానే లేదు.
అబ్బా, ఈ వీకావేరి బస్సులో దీన్ని వేమూరి కావేరిగా అని అంటారు. ఈ బస్సులో టికెట్ బుక్ చేసిన దానికి నాకు ఫస్ట్ బీపీ తెప్పించేసేలాగున్నారు వీళ్ళు. నాకైతే చాలా గలీజ్ మాటలు వస్తాయి నోట్లో, చాలా కంట్రోల్ చేసుకుంటానా. ఈ వై జంక్షన్లో దిగమన్నాడు కదా, ఈ వై జంక్షన్లో దిగితే అన్న వై జంక్షన్లో దిగి ఇంకా కొంచెం ముందుకు నడుచుకోరాలన్న అంటున్నాడు. ఇంకా ఏమనాలి ఆయన్ను, ఇంకా ఏమనకూడదు నాకైతే అర్థం కాల. బస్సులు చూడండి, లా అన్ని బస్సులు ట్రావెల్స్ బస్సులు. టైం అయిపోయింది కదా, టెన్ అవుతుంది, అందుకే అన్ని బస్సులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. చూడండి, ఈ బిఎస్ఆర్ అయితే నాకు చాలా బస్సులు కనిపించినాయి, అన్నీ సూపర్గా ఉన్నాయి. ఎప్పుడన్నా మీరు ఎవరన్నా ట్రై చేసింటే చెప్పండి ఎట్లుందో లోపల ఎమ్ఎన్టీస్ కానీ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో షేర్ చేయండి కామెంట్లలో.
చూస్తాంట్రా, ఇదే మన బస్సు. చూడండి కలర్ పసుపు రెడ్ మిక్సింగ్. వచ్చేటప్పుడు మనకు ఏసీలో వాంతి అవుతుందని చెప్పి నేను ఇప్పుడు నాన్ ఏసీ చేసిన.
బస్సు అయితే నీట్గా ఉందబ్బా, ఇది ఒక మంచి విషయము. చూడండి, మనది ఇదే ఇదే బెర్త్. లైట్ ఉందా? ఇంకా లైట్స్ ఏం ఆన్ చేయాల. చూడండి, ఇక్కడ లైట్ ఉంది, ఛార్జింగ్ పిన్ కానీ ఉంది. పడుకోవడానికి దీన్ని మన బ్యాగ్ కింద వేసుకునేదానికి అక్కడ అది ఉంది. ఇంకా ఇక్కడ వీళ్ళు డ్రైవర్ వాళ్ళు అనుకుంటారు. తర్వాత ఇంకా కిందంతా సీటరు ఒక లైన్ అంతా, పైన ఇది డబుల్ స్లీపరు, ఈ పక్క సింగిల్ స్లీపరు. చూడండి, అంతా రెడ్ థీము, పసుపు కలర్ థీమ్తో ఇచ్చినారు. పైన అంతా వుడ్డు, స్పీకర్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, వేమూరి కావేరి, వి కావేరి బస్. నిన్న మనం వచ్చినాం కదా యోలో బస్సు, దానికి ఛార్జింగ్ రెండు సీట్లకు మధ్యలో ఉంది. దీనికి చూడండి సైడే ప్లగ్ బాక్స్ ఇచ్చేసినాడు ఒకేసారి. ప్లగ్ బాక్స్ కానీ చాలా క్వాలిటీగా ఉంది. అంతా వుడ్డు గిని బస్ మాత్రం. దీనికి పైన ఇచ్చిన లైటు ఇంకా ఆన్ చేయలేదు అనుకుంటా బ్యాటరీ, అందుకే ఏది వెలగల. అది ఏసీ కాబట్టి ఏడ రెండు ఏసీ సాకెట్లు కానీ వచ్చినాయి వచ్చేటప్పుడు. ఇది నాన్ ఏసీ, మనకు ఏసీ ముందే పడదు. నాకు వచ్చేటప్పుడే వామిట్ అవుతా ఉండే, ఆపుకున్నా. ఇంకా ఇక్కడ సైడ్కి వైట్ వైట్గా లైట్ ఇచ్చినట్టుంది. ఇక్కడ పల్లా ఈడ పడుతున్నాయి చూడండి లోపల నుంచి బస్సు. బస్సు అయితే నీట్గా ఉంది. లేట్ అయితే అయింది, మనకు ఒక ఇరవై రూపాయల నష్టం అయితే అయింది. ఈరోజు జర్నీ అయితే హైదరాబాద్ నుంచి తిరుపతికి స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మీరు ఇంకా మన ఛానల్లో వీడియోస్ చూడకుండా ఏదైనా పెండింగ్లో ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మిగిలిన వీడియోస్ కానీ అన్నీ చూసేస్తారు. పది ముప్పై రెండు నిమిషాలకైతే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే మనం కూకట్పల్లి వై జంక్షన్ నుంచి స్టార్ట్ అయిపోయాం. చూడండి, ఇక్కడ వై జంక్షన్లో మొత్తం వీళ్ళవే ఉన్నాయి. వేమూరి కావేరి, వేమూరి కావేరి అని ఆడ చూసిన. కూకట్పల్లి బస్ డిపో అంట.
మొత్తం ట్రావెల్స్ బస్సులే చూడండి రోడ్డు మొత్తం. ఇప్పుడే సిటీ దాటేసి సిటీ అవుట్కట్స్లోని శంషాబాద్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, అదే శంషాబాద్ ఎయిర్పోర్టు. ఇక్కడ నుంచి ఏం కనపడదు. మామూలు బెంగళూరులో మనకి ఎంట్రన్స్లో అవుట్కట్స్లో ఉంటుంది కదా, బెంగళూరు ఎయిర్పోర్ట్ కనపడుతుంది మనకి లెఫ్ట్ సైడ్. కొంచెం ఫ్లైఓవర్ ఉంటుంది అక్కడ, ఫ్లైఓవర్ పైకి ఎక్కితే. కానీ ఇక్కడ శంషాబాద్లో ఏమంటే కొంచెం ఎయిర్పోర్ట్ లోపల ఉండడం వల్ల మనకు రోడ్డు మీదకి ఏం కనపడదు అనమాట. చూసుకోవచ్చు ఇప్పుడు మ్యాపు, ఇదే శంషాబాద్. ఇంకా నెక్స్ట్ ఇది అయిపోతే జడ్చర్ల వస్తుంది, తర్వాత కర్నూలు, నంద్యాల, ఆళ్ళగడ్డ, కడప, రాజంపేట, రైల్వే కోడూరు మీదుగా మనం తిరుపతికి చేరుకుంటాం. మనకు పొద్దున్నే ఈ బస్సు తిరుపతికి చేరే టైం వచ్చేసి పొద్దున్నే ఎనిమిదిన్నర ఇచ్చినారు. చూద్దాం ఆన్ టైంకి రీచ్ అవుతుందో లేదో. ఇప్పుడు పదిన్నరకి అక్కడ మనం వై జంక్షన్లో కోటపల్లిలో స్టార్ట్ అయినాము. సుమారుగా సిటీ దాటి వచ్చేదానికి ఒకటిన్నర గంట అయితే టైం పట్టింది.
టైము రెండు అవుతుంది. మనం జడ్చర్లకి కర్నూలుకి మధ్యలో అయితే ఉన్నాం ఇప్పుడు. దూరంగా చూడండి లైట్లు ఎంత అందంగా కనిపిస్తుందో వ్యూ మాత్రం. చెట్లు అయితే మొత్తం దారి పొడుగున్న ఈ ఫోర్ వేకి మొత్తం చెట్లే. అబ్బా, కడప నుంచి స్టార్ట్ అయిన హైదరాబాద్కి వచ్చిన, హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి కడప పోతా ఉన్నాం. మొత్తం ఫోర్ వే అంతా చెట్లే. సైడ్ అయితే మనకి ఏమీ కనపడవు. ఫోర్ వే కానీ ఒక రోడ్డు క్రాస్గా ఉంది, ఒక రోజు ఒక రోడ్డు క్రాస్గా ఉంది, రెండు జాయింట్గా కానీ లేవు అక్కడక్కడ. నేను ప్రైవేట్ ట్రావెల్స్ కదా అని ఓవర్గా ఎక్స్పెక్టేషన్ అయితే చేసేసిన. ఇక మన ఆర్టీసీ పోయినంతే పోతుంది. స్పీడ్ ఏమో అంత ఎక్కువ ఏం బాలా. ఇది నేను ఒక పదహైదు నిమిషాల నుంచి అయితే స్పీడోమీటర్ ఆన్ చేసి పెట్టుకొని ఉన్నా. ఒక్కసారి ఏమో తొంభై తొంభై రెండు టచ్ చేసిందంతే, మళ్ళీ రిటర్న్ ఎనభై ఐదుకి వచ్చేసినాడు. ఇంకా ఎనభై ఐదు తొంభై మధ్యలో అయితే కొడతా పోతాడు అంతే స్పీడు, అంతకంటే ఎక్కువ ఏం బాలా. నాకు తెలిసి లేటే అవుతుంది. ఆన్ టైంకి అయితే బస్సు పోదు తిరుపతికి.
Hi friends, time six forty four అవుతుంది. ఇంకా కడప అవుట్కట్స్లో ఉన్నాం మనము. బూసి చూడండి, పొగ మంచు ఎట్లా పట్టిందో. నెక్స్ట్ టైము మనము కడపకు వచ్చినప్పుడు ఈ కడప నుంచి ప్రొద్దుటూరు పోయి ప్రొద్దుటూరు నుంచి గండికోటను అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. అలాగే కడపలో పెద్ద దర్గా అని ఉంది, అది కానీ ఎక్స్ప్లోర్ చేద్దాం.
అక్కడ లాంగ్లో చూడండి అసలుకి ఏం కనపల్లా, పొగ మంచు ఫుల్గా పట్టేసింది. సీటర్ అంటే మెలకు ఏంటది, స్లీపర్ కాబట్టి అస్సలు మెలకవే లేదు. ఎక్కడ మనం శంషాబాద్లో పడుకున్నా మళ్ళీ నంద్యాల కర్నూలు అట్లా వచ్చినప్పుడు ఒకసారి లేచిన, మళ్ళీ అక్కడ పండుకున్న తర్వాత కడపకు వచ్చిన తర్వాత లేచిన. సీటర్ అంటే ఇట్లా నొసక్తా అట్లా నొసక్తా మెలకొని ఉంటుంది. స్లీపర్ కాబట్టి పనుకొని నిద్ర పోయినాం ప్రశాంతంగా. కడపలో ఒక బిల్డింగ్ చూడండి, కేరళ స్టైల్లో అదిరిపోయింది. అక్కడ ముందర ఏదో ఉంది బిల్డింగ్, ఏదో గవర్నమెంట్ ఆఫీస్ అనుకుంటా. సూపర్గా ఉంది అబ్బా చూసేకి మాత్రం. ఎంఆర్ఓ ఆఫీస్ అంటే ఇది, కడప ఎంఆర్ఓ ఆఫీసు. భలే ఉంది చూసేదానికి. బ్రిటిష్ కాలం నాటి బంగ్లా ఉన్నట్లుంది. కడప దాటుకొని ఒంటిమిట్ట కల్లా వచ్చినాము. ఒంటిమిట్ట దగ్గర ఒక బ్రిడ్జ్ ఉండింది. బ్రిడ్జ్ మీద చూడండి అసలుకి ఇంకేమైనా కనిపిస్తుందేమో, పొగమంచు అట్లా పట్టేసింది. మళ్ళీ మన బస్సు డ్రైవర్ అయితే ఎట్ట తోలుతున్నాడో ఏమో తెలీదు. ఏమి అసలు సైడ్ చూడండి, ఇంక ఏమీ కనపల్లా మీకు. కొంచెం దూరంలోనే ఉంది ఇంకా సైడు చూడండి, ఏం కనపల్లా, మొత్తం పొగమంచి. పైన సూర్యుడు చూడండి వస్తున్నాడు, చిన్న చిన్న కనపడతాడు అంతే. ఈ పొగమంచును అదుముతా వస్తున్నాడు. ఇది వ్యూ మనకు చూడడానికి చాలా అందంగా ఉన్న యాక్సిడెంట్ అయితే రోడ్డు మీద చాలా జరుగుతాయి. చూసుకొని జాగ్రత్తగా అయితే పోండి. అద్దాన్ని ఒకటికి రెండు సార్లు నీళ్ళతో కడుక్కొని పేపర్తో తుడుచుకొని పోండి. కొంచెం లేట్ అయినా పనిచేయట్లేదు. మనము కోడూరు దగ్గర ఉన్న మామండూరుకి అయితే వచ్చేసినాము. చూడండి అందాలు, అడవి అందాలు, అసలు ఎదురు దెబ్బలు, సైడ్ నీళ్ళు, వంకలు, చిన్న చిన్న కాలువలు, రీసెంట్గా వర్షాలేమో పడినట్టున్నాయి. అద్దరిపోయిందబ్బా వ్యూ మాత్రము. ఖచ్చితంగా మీరు మామండూరు ఇంకా ఇంతవరకు చూడకుండా ఉంటే ఒకసారి అయితే ప్లాన్ చేసుకోండి. కోతులు చూడండి అక్కడక్కడ ఉన్నాయి. మీరు ఏమైనా ఫుడ్ పడేసేటు కంటే మధ్యలో ఎత్తుకొని వచ్చి అట్లా బాకరాపేట నుంచి వస్తే ఆ ఘాట్లో కోతులు ఉంటాయి, ఇట్లా వస్తే ఇక్కడ కోతులు ఉంటాయి. కాబట్టి కోతులకైతే వేసేయండి, పడేద్దండి. దయచేసి ఫుడ్ని అయితే వేస్ట్ చేయొద్దండి. ఈ మామండూరుగానే మనం దగ్గరలో అయితే ట్రిప్ వేద్దాం, కవర్ చేద్దాం మొత్తం. దూరం నుంచి ఆ కొండలు, ఆ కొండలపైన ఉండే చెట్లు చూడండి ఎంత అందంగా ఉందో వ్యూ చూసేదానికి. డ్రోన్ ఎగరేస్తే మాత్రం అదిరిపోతుంది. కానీ మన దగ్గర డ్రోన్ లేదు. దగ్గరలో అయితే డ్రోన్ కానీ తీసుకుంటా.
అప్పుడైతే మంచి మంచి వ్యూస్ అయితే మీకు అందిస్తాను నేను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు అయితే మీ ముందరకు తీసుకొని వస్తా. ఈ మామండూరు గురించి మాట్లాడుకుంటే దీన్ని ఒక బ్రిటిష్ ఆయన రైల్వే స్టేషన్లో పనిచేసే ఆయన వేసవి విడిది కోసం ఇక్కడ ఒక బంగ్లా కట్టుకున్నాడని అయితే మనకు ఉంటుంది ఎక్కడ చరిత్రలో. కానీ దానికి ఫుల్ డీటెయిల్స్ మొత్తం లోపల ఉండే ఏర్లు, కాలువలు, వంక, రాళ్ళు, ఎదుర్లు, ఇంకా ఏదో చాలా చాలా విశేషాలు, వింతలు దీని గురించి చాలా విన్నాను నేను. అన్నీ అయితే మీకు ఫుల్ వీడియో దగ్గరలో కవర్ చేసేద్దాం దీన్ని మొత్తం అయితే. ఆ వీడియోలో మీకు దీని ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తా. షాక్ ఏం లేదు, మనం ముందుగా అనుకున్నట్లుగానే ఒక నలభై ఐదు నిమిషాలు అయితే బస్సు లేటుగా తిరుపతికి వచ్చేసింది. ఇంకా మనం దిగేసి కింద మా తమ్ముడైతే వెయిట్ చేస్తాను నా కోసము. వాడు ఇక్కడనే తిరుపతిలో మాల్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వాడిని వాడు మాల్ దగ్గర వదిలేసి మనం నెక్స్ట్ సైన్స్ సెంటర్కి వెళ్ళిపోదాం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.